కడప జిల్లా రాజంపేట మండలం ఎల్లాగడ్డలో దారుణం అద్దె ఇంట్లోకి మృతదేహం తీసుకురావద్దని ఇంటి యజమాని ఆంక్షలు రోడ్డుపై మృతదేహంతో మహిళ నిరసన పోలీసుల జోక్యంతో ఇంటి బయట మృతదేహాన్ని పడుకోబెట్టిన వైనం ఎల్లాగడ్డలో అద్దె ఇంటిలో నివాసం ఉన్న జోగారావు గత రాత్రి గుండెపోటుతో జోగారావు మృతి చెందారు అద్దె ఇంటిలోకి మృతదేహాన్ని తీసుకురావద్దంటూ ఇంటి యజమాని ఆంక్షలు మృతదేహాన్ని రోడ్డుపై పట్టుకొని విలిపించిన మృతుని భార్య వెంకటలక్ష్మి